Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవులెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం ప్రభా. ఇదిగో తండ్రి, ఉదయకాల సమయంలో తండ్రి నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. వాక్యాన్ని వినకుండా అడ్డగించే ప్రతి దురాత్మ వాయుమండలపతంత్రులను తరిమికొట్టండి, నెమ్మదిని దయచేయండి తండ్రి. మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం ఇరవై మూడవ అధ్యాయం పన్నెండు నుండి పద్నాలుగు వచనములు. ఉపదేశం మీద మనసు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము. నీ బాలురును శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాని కొట్టినెడల వాడు చావకుండును. బెత్తముతో వాని కొట్టినెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నువ్వు తప్పించెదవు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మరి చదవబడినటువంటి వాక్య భాగాలన్నిటిని కూడా గమనించారు కదా. మరి పన్నెండు వచనంలో ఉపదేశం మీద మనసు నుంచుము, తెలివిగల మాటలకు చెవియొగ్గుము అని వ్రాయబడింది. ఈ వచనం జ్ఞానాన్ని పొందటానికి అవసరమైన ప్రాథమిక వైఖరిని నొక్కి చెప్తా ఉంటుంది. జ్ఞానం కేవలం వినడం ద్వారా రాదని, దానికి చురుకైన భాగస్వామ్యం అవసరమని చాలా స్పష్టంగా బోధిస్తుంది. ఉపదేశం మీద మనసు ఉంచుము అంటే జ్ఞానవంతమైన బోధనల పట్ల మన హృదయాన్ని, ఆలోచనలను పూర్తిగా కేంద్రీకరించాలంటే మన మనసు పెట్టాలి దాని మీద. మనం వాటిని గ్రహించటానికి, వాటిని అర్థం చేసుకోవడానికి మరియు వాటిని మన జీవితంలో అన్వయించుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇది కేవలం బాహ్యంగా వినడం కాదు, అంతర్గతంగా స్వీకరించడానికి సిద్ధంగా ఉండడం. అదేవిధంగా తెలివిగల మాటలు చెవియొగ్గుము అంటే జ్ఞానవంతమైన సలహాలను శ్రద్ధగా వినయంతో ఆలకించాలి. మనకి ఇష్టం లేని విషయాలు లేదా కఠినమైన సత్యాలు చెప్పినప్పుడు కూడా వాటిని స్వీకరించడానికి మన చెవులను తెరిచి ఉంచాలి. ఈ వచనం మనం నిరంతరం నేర్చుకునే వారిగా ఉండాలని, జ్ఞానాన్ని వెతకడానికి మన మనస్సులను, చెవులను సిద్ధంగా ఉంచుకోవాలని ప్రోత్సహిస్తూ ఉంది. జ్ఞానం యొక్క నిజమైన విలువను గుర్తించి దాన్ని మన జీవితంలో ప్రథమ స్థానంలో ఉంచమని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనంలో సెలవిచ్చినట్టుగా, కాబట్టి నా ప్రియ సహోదరులారా, ప్రతి మనుషుడను వినుటకు శీఘ్రముడుగాను, మాట్లాడుటకు నిదానమును, కోపించుటకు మందుడనై ఉండవలెను అంటున్నాడు. సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పన్నెండవ వచనంలో ఉన్నట్టుగానే యాకోబు రాసిన పత్రికలో కూడా మరి యాకోబు కూడా వినటానికి శ్రద్ధ చూపాలని బోధిస్తున్నాడు. దేవుని వాక్యాన్ని లేదా తెలివిగల ఉపదేశాలు వినటానికి శీఘ్రం ఉండటం, వాటిని స్వీకరించడానికి మనసును సిద్ధం చేసుకోవడం అనేది ఆధ్యాత్మిక ఎదుగుదలకు అత్యవసరం. దేవుడు మనకు జ్ఞానాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ దాన్ని స్వీకరించటానికి మనం సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు పదమూడవ వచనాన్ని చదువుకుందాం. నీ బాలును శిక్షించుట మానుకొనకము, బెత్తముతో వాని కొట్టినెడల వాడు చావకుండును.
ఈ వచనం పిల్లల పెంపకంలో క్రమశిక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ పిల్లలను పెంచే తల్లిదండ్రులకు స్పష్టమైన ఉపదేశాన్ని ఇస్తుంది. నీ బాలును శిక్షించుట మాను కొనకము అంటే పిల్లలు తప్పు చేసినప్పుడు వారి క్రమశిక్షణ అందించడాన్ని విడిచిపెట్టవద్దు. బెత్తంతో వాడిని కొట్టినలో వాడు చావకుండును అనే మాట నేటి కాలంలో కొంతమందికి కఠినంగా అనిపిస్తుంది వింటే. అయితే ఇక్కడ బెత్తం అనేది కేవలం శారీరక శిక్షకు మాత్రమే కాకుండా తల్లిదండ్రుల అధికారం, అలాగే మార్గదర్శనం మరియు క్రమశిక్షణ యొక్క ప్రతీక అన్నమాట ఇది. దీని ఉద్దేశం పిల్లలకు హాని కలిగించడం కాదు, వారిలోని అవివేకాన్ని, మొండితనాన్ని తొలగించి వారిని సరైన మార్గంలో నడిపించడం. శిక్షించడం వల్ల పిల్లలు చనిపోరని చెప్పడం ద్వారా క్రమశిక్షణ వల్ల వారికి హాని జరగదని, బదులుగా అది వారి జీవితాన్ని రక్షిస్తుందని, మంచి భవిష్యత్తును ఇస్తుందని ఉద్దేశించబడింది. కాబట్టి సరైన క్రమశిక్షణ పిల్లలను అవివేక మార్గాలను రక్షించి వారికి జ్ఞాన మరియు వివేకాన్ని నేర్పుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఏడవ వచనంలో శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు, దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు, తండ్రి శిక్షింపని కుమారుడు అని వ్రాయబడి ఉంది. అంటే సామెతల గ్రంథం ఇరవై మూడో పదమూడవ వచనం ఉన్నట్టుగానే మరి హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం కూడా క్రమశిక్షణ అనేది తండ్రి తన పిల్లల పట్ల చూపించే ప్రేమకు నిదర్శనని బోధిస్తుంది. దేవుడు మనల్ని తన పిల్లల ప్రేమించి మనల్ని శిక్షిస్తాడు క్రమశిక్షణలో పెట్టడానికి. తద్వారా మనం మంచి మార్గం నడవగలం. తల్లిదండ్రులు తమ పిల్లలు క్రమశిక్షణ అందించడం అనేది వారి ప్రేమకు మరి వారి శ్రేయస్సు పట్ల వారికి ఆందోళనకు నిదర్శనం. ఎవరైతే అలా చేయరో, పిల్లలను గద్దించరో, ప్రేమ ఎక్కువ చూపిస్తుంటారు. ఆ ప్రేమ వారిని పాడు చేస్తుంది, వారి జీవితాన్ని నాశనం చేస్తుంది. మీ పిల్లల భవిష్యత్తును మీరే నాశనం చేసిన వారు అవుతారు. కాబట్టి వాక్యం వింటున్నటువంటి తల్లిదండ్రులారా, మీ పిల్లలను ముద్దు చేయండి, కానీ శిక్షించకుండా ఉంటే మాత్రం చెడిపోతారు, జాగ్రత్త. ఇక పద్నాలుగవ వచనం చదువుకుందాం. బెత్తముతో వాని కొట్టినయెడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను తప్పించెదవు. ఈ వచనం మరి పదమూడో వచనం యొక్క కొనసాగింపే. పిల్లలకు క్రమశిక్షణ అందించడం యొక్క లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను వివరిస్తుంది ఈ వచనం. ఇక్కడ బెత్తం అంటే కేవలం శారీరక శిక్షకు మాత్రమే కాదు, దేవుని వాక్యం ద్వారా అందించబడే కఠినమైన క్రమశిక్షణ, నైతిక దిద్దుబాటు మరియు వివేకవంతమైన మార్గదర్శనం యొక్క ప్రతీక అనమాట ఇది. ఈ క్రమశిక్షణ యొక్క అంతిమ ఉద్దేశం పిల్లలకు హాని కలిగించడం కాదు, వారి ఆత్మను రక్షించడం. పాతాళమునకు పోకుండా వాని ఆత్మను తప్పించదు అనే భాగం చాలా శక్తివంతమైనది. పాతాళం అనేది మరణానికి, నాశనానికి లేదా చివరికి నరకానికి ప్రతీకగా ఉంటుంది. సరైన క్రమశిక్షణ లేకపోవడం వల్ల పిల్లలు అవివేకమైన పాపభరితమైన మార్గంలోకి వెళ్లి తమ జీవితాలను చివరికి తమ ఆత్మను నాశనం చేసుకునే ప్రమాదం ఉంది. తల్లిదండ్రులు అందించే ప్రేమపూర్వకమైన జ్ఞానవంతమైన క్రమశిక్షణ పిల్లలను అటువంటి వినాశకరమైన మార్గాలను రక్షించి వారికి జీవ మార్గాలు నడవడానికి సహాయపడుతుందని ఈ వచనం బోధిస్తుంది. ఇది కేవలం బాహ్య ప్రవర్తన సరిదిద్దడమే కాదు, పిల్లల అంతర్గత స్వభావంలో మంచి మార్పును తీసుకురావడం ద్వారా వారి భవిష్యత్తును, వారి నిత్యత్వాన్ని ప్రభావితం చేస్తుందన్నమాట. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పదకొండవ వచనంలో ఎలా రాయబడింది? ఏ శిక్షయు ప్రస్తుతం సంతోషకరంగా తోచక దుఃఖకరంగానే తోచును, అయినను అది అభ్యాసం చేసిన వారికి నీతెను సమాధానకరణ ఫలం ఇచ్చును అంటాడు.
ఇప్పుడు సామెతల గ్రంథం ఇరవై మూడు పద్నాలుగు వచనంలో ఉన్నట్టుగానే క్రమశిక్షణ తక్షణమే ఆహ్లాదకరంగా ఉండకపోవచ్చు, కానీ అది దీర్ఘకాలికంగా నీతిని, శాంతిని మరియు ప్రయోజనాలను ఇస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలకు క్రమశిక్షణ అందించడం ద్వారా వారు కేవలం వారి ప్రవర్తన సరిదిద్దడమే కాకుండా వారి ఆత్మలకు నిత్యమైన ప్రయోజనాన్ని చేకూరుస్తున్నారు. ఇది దేవుని ప్రేమకు నిదర్శనం. ఎందుకంటే ఆయన మనల్ని శిక్షించడం ద్వారా మనల్ని మంచి మార్గంలో నడిపిస్తాడు. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియా పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా తండ్రి మరి సామెతల గ్రంథం ఇరవై మూడో అధ్యాయం పన్నెండు పదమూడు పద్నాలుగు వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన అమూల్యమైన జ్ఞానానికై, లోతైన సత్యానికై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, జ్ఞానాన్ని ఎలా స్వీకరించాలో మరియు పిల్లలకు క్రమశిక్షణ ఎలా అందించాలో మీరు మాకు చాలా స్పష్టంగా బోధించారు. ప్రభా, మేము ఈ వాక్యాన్ని మరియు జ్ఞానుల ఉపదేశాలు వినటానికి శ్రద్ధగల మనసును, తెరిచిన హృదయాన్ని కలిగి ఉండేలా మాకు సహాయం చేయండి. దేవా, మేము ప్రతిరోజు కూడా మీ నుండి నేర్చుకునే వారిగా, మీ తెలివిగల మాటలకు లోబడే వారిగా ఉండేలా మాకు దయచేయండి ప్రభా. మా ఆలోచనలను, మా చెవులను మీరు మాకు అందించే జ్ఞానం వైపు మళ్లించమని వేడుకుంటున్నాం. తండ్రి, పిల్లలు పెంచే తల్లిదండ్రులకు వివేకాన్ని, ధైర్యాన్ని దయచేయండి ప్రభా. ప్రేమతో, జ్ఞానంతో కూడిన క్రమశిక్షణ అందించడానికి వారికి సహాయం చేయండి. అది పిల్లలను అవివేకం దూరంగా ఉంచి వారి ఆత్మల పాతాళానికి పోకుండా కాపాడుతుంది. క్రమశిక్షణ అనేది మీ ప్రేమకు నిదర్శనమని, అది పిల్లల భవిష్యత్తుకు మరి నిత్యత్వానికి మేలు చేకూరుస్తుందని తల్లిదండ్రులు గ్రహించేలా చేయండి. దేవా, మా జీవితంలో మేము జ్ఞానాన్ని అన్వేషించేవారిగా మరియు మీరు మాకు అప్పగించిన బాధ్యతలు, ముఖ్యంగా పిల్లలు పెంచే విషయంలో మీ చిత్తానుసారంగా నెరవేర్చేవారిగా ఉండేలా మాకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. మా సొంత పద్ధతులు, సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు పిల్లల మీద రుద్దకుండా తండ్రి వారిని నీ మార్గంలో నడిపించడానికి నీ కృప దయచేయండి. లోకపు అలవాట్లు, లోకపు తండ్రి సంబంధించినవి తండ్రినైనా మేము వారికి చూపించకుండా తండ్రి నీ వాక్యంలో లోతైన సత్యాలను వారికి చూపించే వారంగా, తండ్రి వారితో మాట్లాడే వారంగా మాకు కృప దయచేయండి. అనేక మంది పిల్లలు ప్రభా పాడైపోతుంటున్నారు. ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు, బాల్యం నుండే నరహంతకులుగా తయారైపోతున్నారు, బాల్యం నుండి చెడిపోతున్నారు, రకరకాల అలవాట్లు వస్తున్నాయి. అయా తండ్రి, కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. వాళ్ళ పారవడానికి కారణం అయా తండ్రినైనా పిల్లల పెంచే పద్ధతిలోనే తేడా ఉంది. అయా తండ్రి, ఈ దినం ప్రభా నీ వాక్యం ద్వారా చాలా స్పష్టంగా ఆ విషయాలను బోధించారు. పిల్లల్ని ఎలా పెంచాలో తండ్రి మీరు మాట్లాడారు. తండ్రి నీకు స్తోత్రాలు. నిజమే తండ్రి నైనా జ్ఞానయుక్తమైనటువంటి మాటలు ప్రభా అవి. అయ్యా తండ్రి, పిల్లలను పెంచడం అంటే అయ్యా తండ్రి ప్రేమ చూపిస్తున్నాం, కానీ ఆ ప్రేమ విషంగా అయిపోతుంది అయ్యా వాళ్ళకి. వారి జీవితాలు నాశనం చేస్తేస్తా ఉంది ప్రభా తండ్రి. చిన్నప్పుడే తండ్రి వినకపోతే పెద్దవాడను వినడు కదా. వాళ్ళు నడవలసిన త్రోవలను నడిపింపము, వాడు పెద్దవాడినప్పుడు దారి తొలగిపోడని వాక్యం సెలవిస్తున్నప్పటికీ ఎన్నిసార్లు ఆ వాక్యం విన్నా, ఎన్నిసార్లు ప్రభా తన ఆ విధంగా హెచ్చరిక చేసినా విననొల్లని వారిగానే అయిపోతున్నాం ప్రభా.
ప్రేమ అంటాం, కానీ ప్రేమతోనే ప్రభు పిల్లలను పాడు చేస్తున్నాం. తండ్రి, మా అజ్ఞానాన్ని బట్టి క్షమించమని అడుగుతున్నాం. తల్లిదండ్రులుగా ఎవరైతే ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారో ప్రభా తండ్రి వారి హృదయాలలో తండ్రినైనా తెలివిని నింపండి నైనా, జ్ఞానాన్ని నింపండి నైనా, వారి పిల్లల విషయంలో ప్రభా వాళ్ళు ఏ విధంగా ఉండాలో కృప చూపించమడుగుచున్నాం. జ్ఞానంతో నింపండి, అజ్ఞానాన్ని తొలగించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా తండ్రినైనా కృప చూపండి, సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో కూడా వారు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు, తండ్రి దారి తొలిపోకున్నట్టు అయ్యా కృప చూపించమడుగుచున్నాం తండ్రి. ఎంతమంది తమ అవసరాల నిమిత్తం ఎదురు చూస్తున్నారో, అది గర్భఫలం, ఉద్యోగం వాళ్ళ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు తండ్రి, నానావిధ రోగుల చేత బాధపడుతున్న బిడ్డలు, స్వస్థతకు ఎదురు చూస్తున్న బిడ్డలు, అప్పులలో ఉండి అప్పులు తీరిపోవాలని ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు, ఇలా ప్రభ రకరకాలమైనటువంటి సమస్యలతో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి సమస్యలన్నిటి నుంచి వారిని విడిపించండి, వారికి నెమ్మదిని దయచేయండి, సుఖాన్ని దయచేయమని అడుగుచున్నాం తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటున్నారు. నిజమైన పనివారి నిమిత్తం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి, కృప చూపించమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం, సహాయం చేయండి. మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే ఇచ్చేస్తాను. అప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.